నెల్లూరు నగరంలోని రామ్మూర్తి నగర్లో కోటి ఏడు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఎండ్ టు ఎండ్ రోడ్ పనులకు రాష్ట్ర మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రామిరెడ్డి కాలువ ఆధునీకరణ పనులను కూడా మంత్రి పరిశీలించారు. నగర అభివృద్ధి దిశగా చేపడుతున్న పనులను వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ నగరంలో మొత్తం పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఎండ్ టు ఎండ్ రోడ్ల పనులు చేపట్టామన్నారు. ఈ పనులు పూర్తయితే నెల్లూరు దుమ్ములేని నగరంగా మారుతుందన్నారు. నగర శుభ్రత కోసం ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్లను నెల్లూరుకు కేటాయించినట్లు చెప్పారు.
ఓం తన్నామిత్రస్వరుణः తన్నాభవత్పర్యమ తన్న ఇంద్రో బృహస్పతిః తన్నో విష్ణుబ్రహ్మాణం బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తన్నారోచితం వక్తారం అవతమానం అవతవక్తారం. ఓం శాంతి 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 శాంతి. హరి ఓం.
నెల్లూరు సిటీలో అనేక రోడ్లను యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది. అయితే అక్కడక్కడ కొన్ని రోడ్లు అంటే బ్యాలెన్స్ మిగిలిపోయినాయి. వాటిని మళ్ళీ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే వాటిలన్నింటినీ టేకప్ చేసాం. దానికి ఫస్ట్ ఫేజ్లో పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ఈరోజు నెల్లూరులో ఏదైతే బ్యాలెన్స్ కొన్ని దగ్గర హాఫ్ ఫీటు, కొన్ని దగ్గర వన్ ఫీట్, కొన్ని దగ్గర వన్ హాఫ్ ఫీట్, కొన్ని దగ్గర రెండు అడుగులు, కొన్ని దగ్గర రెండున్నర అడుగు, మూడు అడుగులు అటు మిగిలిపోయింది. అవి పూర్తి చేస్తే డస్ట్ అనేది ఉండదు. నగరంలో రోడ్ల మీద డస్ట్ ఉండకూడదంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉండాలి. అలా కాకుండా నలభై అడుగుల రోడ్లో ఇరవై అడుగులు సిమెంట్ రోడ్డు వేసి అటుపక్క పది అడుగులు ఇటుపక్క పది అడుగులు వదిలేస్తే రెండు బండ్లు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక బండి కిందకి దిగుతుంది మట్టి మీదకి, అది దిగి మళ్ళా రోడ్డు పైకి వస్తుంది. ఆ మట్టి మీద దిగి రోడ్డు మీదకి రాగానే ఆ మట్టిని చక్రాలు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వస్తుంది. వెనకాల వచ్చే బండ్లు తొక్కుతాయి, దుమ్ము లేస్తుంది. కాబట్టి దుమ్ము అనేది తగ్గించాలా, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్డు మార్గం ఒకటే. అప్పుడు స్వీపింగ్ సమస్య కూడా తగ్గుతుంది. ఈరోజు మనం వాడుతున్న ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్ నెల్లూరులో వాడుతాం, ఒకటి రెండు కాదు.
ఇరవై ఎనిమిది. ఆ స్వీపింగ్ మిషన్ అని కూడా పర్ఫెక్ట్ గా చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్డు ఉండాలి. అట్లే స్వీపింగ్ మిషన్ రోడ్డు మీద తిరుగుతూ కొద్దిగా డస్ట్ దాని మీద పోతే ఆ డస్ట్ అంతా మళ్ళీ లేచి రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ మిషన్ల యొక్క ఎఫిషియన్సీ పెరగాలన్నా, సిటీ క్లీన్ గా ఉండాలన్నా, డస్ట్ లేకుండా ఇంకేదో ఒక నాలుగైదు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అన్ని రోడ్లలో ఇరవై ఎనిమిది డివిజన్లో ప్రతి ఐదు మీటర్లకి ఒక చెట్టు నాటాలనే ఒక దాంతో యాభై వేల చెట్లు ప్లాన్ చేసి ఆల్రెడీ పదమూడు డివిజన్ల వర్క్స్ టేకప్ చేశారు. మిగిలిన పదిహేను డివిజన్లు కూడా వీలైన తొందరగా టేకప్ చేసి అవి కూడా మూడు నెలల్లో దాదాపు దానికి కూడా ఒక ఇరవై కోట్ల బడ్జెట్ వేశారు. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా నెల్లూరు సిటీకి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి. దాన్ని సహకరిస్తున్న పట్టణ ప్రముఖులందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాన్ని రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేస్తే రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయినట్టు ఎప్పుడైనా ఇబ్బందే. అది రెండేళ్ళక, వన్ ఇయర్కా, ఐదేళ్లక, పదేళ్ళక అనేది కాదు. ఇప్పటికైనా ఒక నగరం అంటే వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రజలందరిది. అందువల్ల ఆ కెనాల్స్ మీద అంతకుముందు కెనాల్కి అటు మూడు మీటర్లు ఇటు మూడు మీటర్లు మామూలు మార్క్ చేశారు. అయితే మళ్ళా నేను అధికారులను పిలిచి ఒక మూడు మీటర్లు తీసుకోండి, రెండో మూడు మీటర్లు వద్దు అని తగ్గించడం జరిగింది. దానివల్ల చాలా మంది ఇళ్ళు సేవ్ అయినాయి. అయితే అక్కడక్కడ కొన్ని పోక తప్పదు. ఒక ఇల్లు కానీ పూర్తిగా పోతే వాళ్ళకి టిడ్కో హౌస్ కానీ ప్లాట్ కానీ ఇస్తాం. ఇమీడియట్ గా టిడ్కో హౌస్ పక్కన పెట్టి పెట్టాను, ప్లాట్లు కూడా పక్కన పెట్టి పెట్టా. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టము. దీన్ని రాజకీయం చేయడానికి కొందరు ప్రయత్నిస్తే వాళ్ళు తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే. లేదంటే మీ అందరికీ తెలుసు, పదిహేడులో వచ్చినప్పుడు కొన్ని ఏరియాలో ఆ మసూర్ నగర్ అంటే అది అక్కడ అంతే కదా, మసూర్ నగర్ కదా, అక్కడ మన్సూర్ నగర్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది.
కొండపాలెం గేట్ ఆ ప్రాంతం మొత్తం మనకి.
ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. పడవల్లో పడవల్లో యాక్చువల్ గా తిరిగాం. ఏది వాళ్ళకి సపోజ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా పడవల్లో పోవడం జరిగింది. నాలుగు రోజులు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నీళ్లున్నాయి.